జీవితంలో ఎంతటి కష్టం వచ్చినా వీరిని మాత్రం సహాయం అడగకండి. మొదటి వారు శత్రువులు. ఎందుకంటే శత్రువులు అనేవారు మనల్ని ఎలా నాశనం చేయాలా, ఎలా అంతం చేయాలా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఇక రెండో వారు అహంకారులు, అలాగే పొగరుబోతులు. అహంకారుల్ని, పొగరుబోతుల్ని, గర్విష్ఠుల్ని కష్టాల్లో ఉన్నప్పుడు సహాయం అడిగితే వారు మన కష్టాల్ని తీర్చకపోగా మరింతగా హేళన చేసి చులకన భావంతో చూస్తారు. ఇక మూడో వారు ఈర్ష్య, ద్వేషం, అలాగే అసూయ కలిగిన వ్యక్తులు. మనమంటే గిట్టని వారు మనపై ఈర్ష్య, ద్వేషం, అసూయ నింపుకునే వారిని కష్టాల్లో ఉన్నప్పుడు సహాయం చెయ్యమని అడగకూడదు. ఎందుకంటే అలాంటి వారు మన పరిస్థితికి జాలి పడకపోగా ఇంకా నాశనమైపోవాలని కోరుకుంటూ ఉంటారు.